Friends, 2025 champions trophy నిర్వహణ విషయంలో మొండిపట్టుతో ఉన్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు బిగ్ షాక్ తగలనుంది. ఈ టోర్నీని సౌత్ ఆఫ్రికాకు తరలించేందుకు అంతర్జాతీయ cricket కౌన్సిల్ ICC ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. చాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్య హక్కులు పాకిస్తాన్ జట్టుకే ఉన్నాయి. షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పాకిస్తాన్ వేదికగా ఈ టోర్నీ జరగాల్సి ఉంది. ఇప్పటికే ఈ టోర్నీకి సంబంధించిన డ్రాఫ్ట్ షెడ్యూల్ని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ICCకి పంపించింది. మరోవైపు స్టేడియాల పునరుద్ధరణ కార్యక్రమం కూడా చేపట్టింది. అయితే ఈ టోర్నీ కోసం పాకిస్తాన్లో పర్యటించలేమని, తమ మ్యాచ్లను తటస్థ వేదికగా నిర్వహించాలని ICCని టీమిండియా కోరింది. తమ ఆటగాళ్ల భద్రతల కారణంగా పాకిస్తాన్లో పర్యటించలేమని, హైబ్రిడ్ మోడల్లో టోర్నీని నిర్వహించాలని BCCI విజ్ఞప్తి చేసింది. మరోవైపు టీమిండియా పాకిస్తాన్లో పర్యటించేందుకు భారత ప్రభుత్వం కూడా అనుమతి ఇవ్వడం లేదు. పాకిస్తాన్ మాత్రం హైబ్రిడ్ మోడల్లో ఈ టోర్నీని నిర్వహించేందుకు అంగీకరించడం లేదు. అవసరమైతే టోర్నీ నుంచి తప్పుకుంటాం తప్ప హైబ్రిడ్ మోడల్లో చాంపియన్స్ ట్రోఫీని నిర్వహించలేమని స్పష్టం చేస్తుంది. భారత్ రాకుంటే ఆ జట్టు స్థానంలో మరో టీంకు అవకాశం ఇవ్వాలని కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ICCని కోరినట్లు వార్తలు వచ్చాయి. ఒకవేళ ICC భారత్కు అనుకూలంగా వ్యవహరిస్తే టోర్నీ నుంచి తప్పుకొని న్యాయ పోరాటం చేస్తామని కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు హెచ్చరించినట్లు తెలుస్తుంది. ఈ ఇరు దేశాలు మొండిగా వ్యవహరిస్తూ ఉండటంతో ICC ఎటూ తేల్చుకోలేకపోతుంది. టోర్నీని రద్దు చేయడం లేదా వాయిదా వేయాలనే ఆలోచనలో ICC ఉన్నట్లు కూడా వార్తలు వచ్చాయి. కానీ తాజా సమాచారం ప్రకారం చాంపియన్స్ ట్రోఫీ నిర్వహణపై ICC కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. హైబ్రిడ్ మోడల్లో నిర్వహించేందుకు పాకిస్తాన్ అంగీకరించకపోతే సౌత్ ఆఫ్రికా వేదికగా ఈ టోర్నీని నిర్వహించాలని ICC నిర్ణయించినట్లు వార్తలు వస్తున్నాయి. భారత్ను కాదని ఈ టోర్నీని నిర్వహించలేమని, ఆర్థికపరమైన సమస్యలు వస్తాయని ICC వాదిస్తుంది. మరోవైపు cricket బోర్డులో అత్యంత సంపన్నమైన బోర్డు BCCI. మరే cricket బోర్డు కూడా BCCIకి వ్యతిరేకంగా నడుచుకోలేదు. అంతేకాకుండా వచ్చే నెల మొదటి వారంలోనే ICC చైర్మన్గా BCCI secretary Jay Shah బాధ్యతలు చేపట్టనున్నాడు. కాబట్టి ICC భారత్కు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకోదు. పాకిస్తాన్ జట్టే వెనక్కి తగ్గి హైబ్రిడ్ మోడల్లో టోర్నీ నిర్వహించాల్సి ఉంటుంది. లేకుంటే ఆ జట్టే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, టీమిండియా పాకిస్తాన్ పర్యటనపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.